ప్రముఖ టెక్ కంపెనీ Google విల్లో క్వాంటమ్ చిప్ను ఆవిష్కరించింది. ఎంతటి క్లిష్టతరమైన గణాంక సమస్యలనైనా ఐదు నిమిషాల్లోనే ఇది పరిష్కరించగలదని తెలిపింది. సంప్రదాయ కంప్యూటర్ల కంటే మెరుపు వేగంతో పనిచేసే విల్లో క్వాంటమ్ చిప్ను తీసుకొచ్చింది. కాలిఫోర్నియాలోని శాంటా బార్బరాలోని కంపెనీ క్వాంటమ్ ల్యాబ్లో దీన్ని అభివృద్ధి చేసినట్లు గూగుల్ ప్రకటించింది. ఈ విషయాన్ని గూగుల్ తన బ్లాగ్ పోస్ట్లో పంచుకుంది. గూగుల్ తీసుకొచ్చిన విల్లో చిప్ ఎంతటి క్లిష్టతరమైన గణాంక సమస్యలనైనా కేవలం ఐదు నిమిషాల్లోనే పరిష్కరించగలదని కంపెనీ తెలిపింది. ప్రపంచంలోని అత్యంత వేగవంతమైన సూపర్ కంప్యూటర్లు ఈ పనిని చేయాలంటే పది సెప్టిలియన్ అంటే ఒకటి తర్వాత ఇరవై ఐదు సున్నాలు ఉండే సంఖ్య సంవత్సరాలు పడుతుంది. అంటే విశ్వం ఆవిర్భావం కంటే ఎక్కువ సమయం పడుతుందని గూగుల్ తెలిపింది. క్వాంటమ్ చిప్ అనేది ఒక ప్రత్యేక రకమైన కంప్యూటర్ చిప్. ఇది క్వాంటమ్ మెకానిక్స్ సూత్రాల్ని ఉపయోగించేందుకు రూపొందించారు. ఇది సాధారణ చిప్లకు కాస్త భిన్నంగా ఉంటుంది. దీనిలోని ప్రత్యేక సామర్థ్యంతో సంప్రదాయక కంప్యూటర్ల కంటే చాలా వేగంగా సంక్లిష్ట గణాంకాల్ని పూర్తి చేస్తుంది. క్వాంటమ్ కంప్యూటర్ సూపర్ పొజిషన్ సాయంతో అపార సమాచారాన్ని వేగంగా ప్రాసెస్ చేస్తుంది. ఇది భవిష్యత్తులో పలు రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తాయి. క్యూబిట్స్ వల్లే సంప్రదాయ కంప్యూటర్ల కంటే వేగంగా ఇవి గణాంకాలను పూర్తి చేయగలవని నిపుణులు చెప్తున్నారు. నూతన చిప్లో నూట ఐదు క్యూబిట్స్ పొందుపరిచింది టెక్ కంపెనీ. విల్లో క్వాంటమ్ చిప్ను ఆవిష్కరించిన విషయాన్ని Google C E O Sundar Pichai X వేదికగా తెలిపారు. దీనిపై టెస్లా అధినేత Elon Musk స్పందించారు. ఇది నిజంగా అద్భుతమని కొనియాడారు.